తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రస్తుతం ప్రముఖంగా వినిపిస్తున్న పేరు హైడ్రా. హైడ్రా అంటే Hyderabad Disaster Response and Assets Monitoring and Protection. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలో మంచి ఇటీవలే ఏర్పాటు చేసింది. హైదరాబాద్ నగర పరిధిలోని చెరువుల కబ్జాకు గురి కాకూడదనే ప్రధాన లక్ష్యంతో ఈ సంస్థను ఏర్పాటు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. బడా ప్రముఖుల అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ హైడ్రా సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా సామాన్యులు, పెద్దవాళ్ళనే తేడా లేకుండా హైడ్రా కఠినంగా వ్యవహరిస్తుందనే సందేశాన్ని బలంగా ప్రజలకు తీసుకెళ్తోంది. ఇక ఇటీవలే కింగ్ నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చివేత జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పటి నుంచి ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు నాగార్జున కోసం ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ఎన్ కన్వెన్షన్ విషయంలో దూరిన విషయం తెలిసిందే. అదే తాజాగా నాగార్జున కోసం రేవంత్ రెడ్డి గారితో మెగాస్టార్ చిరంజీవి గారు భేటీ కానున్నారట. ఎన్ కన్వెన్షన్ విషయంలో కొన్ని కీలక విషయాలు వెల్లడించనున్నారట ఇరువురు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలంగాణ రాజ్య రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత అనంతరం నాగార్జున గారు స్పందిస్తూ కూల్చివేత అక్రమమని, ఎలాంటి లీగల్ నోటీసులు లేకుండా కూల్చివేశారని, కేసు కోర్టులో ఉందని, వివాదంపై కోర్టు స్టే విధించిందని, కానీ చట్టాన్ని అతిక్రమించి కూల్చేశారని తెలిపారు నాగార్జున గారు.